సో అమరావతిలో ఏంటంటే ఇప్పుడిప్పుడే కొత్త బేబీ కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ అవ్వడానికి స్కోప్ ఉంది ఖచ్చితంగా.
ఓకే.
నేను ఇంకొకటి ఏం చెప్తా అంటే అమరావతి చుట్టుపక్కల అంటే మన బడ్జెట్లో దొరుకుతుంది, ఇక్కడ ప్రైమ్ లొకేషన్స్ ఉన్నాయి అనుకుంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేకపోతే ఏమవుతుందంటే మార్కెట్ హైప్ ఇచ్చిన దాని ప్రకారమే మనం ఎక్కువ రేటు పెట్టుకుంటే అప్రిషియేషన్ రావడానికి లేట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడిప్పుడే ఎమర్జ్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ 10 ఇయర్స్ని దృష్టిలో పెట్టుకొని, 5 ఇయర్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో అది దృష్టిలో పెట్టుకొని మన బడ్జెట్లో ఎక్కడ వస్తుందో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మెయిన్ క్యాపిటల్ సిటీ నుంచి కోర్ ఏరియా, ఆ తర్వాత ఒక 30 కిలోమీటర్ రేడియస్, 50 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ the best connectivities ఉన్నాయి, ఎంతసేపట్లో మనం ఇక్కడ రీచ్ అవుతున్నాం, ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ అన్నిటికీ ఎంత దూరంలో ఉన్నాం, ఇండస్ట్రీస్ కంపెనీస్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, వీటిని బేస్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఏపీలో ఉన్నాయి, Telangana లో ఉన్నాయి, ఎక్కడ మన ప్రాపర్టీస్ కొన్నా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంటంటే ఎక్కడైతే సిటీస్ బాగా డెవలప్మెంట్ అవుతుంటుందో ఆ సిటీస్కి దగ్గరున్న లొకేషన్స్, నెక్స్ట్ ఎక్స్పాన్షన్కి గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్న ఏరియాస్ ఏవైతే ఉంటాయో అలాంటి ఏరియాలో మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అలాంటి ఏరియాలో మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే గ్రోత్ అనేది కొంచెం ఫాస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్, ఎంత టైం వెయిట్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్, ఏ పర్పస్తో కొంటున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్. ఇది చూసుకున్న తర్వాత మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అప్రిషియేషన్ రావడానికి బాగుంటుంది. మీరు Telangana లో ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఆంధ్రాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా real estate అయితే ఖచ్చితంగా ఊపందుకుంటుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అక్కడ కూడా గవర్నమెంట్ మారింది. సో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ ఈయన విజనరీ పర్సన్ అని ఒక మార్కెట్లో ఆయనకు ఒక నేమ్ ఉంది కాబట్టి అవుతుంది. But it takes some time. Government ఎప్పుడైనా కానీ స్టాండర్డ్ ఉండాలి. అంటే ఒక గవర్నమెంట్ మినిమం 10 సంవత్సరాలు ఉంటేనే ఎక్కువ డెవలప్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవాళ హైదరాబాద్ ఇంతలా ఎందుకు డెవలప్మెంట్ అయిందంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి 10 సంవత్సరాలు స్టాండర్డ్గా నిలబడి ఉన్నాడు కాబట్టి. సో అట్లా ఒక గవర్నమెంట్ స్టాండర్డ్గా ఉంటే ఏమవుతుందంటే పాలసీలు కానీ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలంటే ఈజీ అవుతుంది. 5-5 ఏళ్ళ గవర్నమెంట్ మారుతూ పోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీరు చెప్పిన పాలసీ నాకు నచ్చదు, నాకు నచ్చిన పాలసీ అవతల వాళ్ళకి నచ్చదు. సో ఇలాంటి వాటి ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది. అందుకే స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, ఏబుల్ ఉన్న లీడర్ ఉన్నాడంటే కనుక గ్రోత్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా ఒక ప్రైమ్ ఏరియాకి అంటే ఇప్పుడు గ్రోత్ అవ్వడానికి ఆస్కారం ఉంది, ఛాన్స్ ఉందన్నప్పుడు 10 ఏళ్ళు ఒక మైండ్లో పెట్టుకొని పెట్టుబడి పెడితే సేఫ్ ఉంటుంది.
Okay.